హలో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి మన బ్రహ్మ కమలాలు విచ్చుకున్నాయండి. దీనికి ముందు ఒక వీడియో తీశాను కదా, అప్పుడు మొగ్గలే ఉండేది, అప్పుడే కొంచెం కొంచెం విచ్చుకున్నట్టుండే. ఇప్పుడు చూసారా పూర్తిగా విచ్చుకున్నాయండి. చాలా బాగున్నాయి కదా. ఇప్పుడు టైం అయితే లెవెన్ అవుతుంది. చూడండి ఎంత బాగా విచ్చుకున్నాయి కదా, చాలా బాగున్నాయండి. ఈ ఫ్లవర్స్ నుంచి స్మెల్ అయితే చాలా బాగా వస్తుందండి. మన బ్రహ్మ కమలాల నుంచి మూడు ఫ్లవర్స్ పూసాయండి. బ్రహ్మ విష్ణు మహేశ్వర్ లాగా మూడు ఫ్లవర్స్ పూసాయండి ఈరోజు శ్రావణ మాసంలో. ఎంత బాగున్నాయి కదా చూడండి. ఈరోజు వీడియో అయితే వీటి కోసమే తీస్తున్నానండి. నైట్ నైట్ టైంలో చాలా సంతోషం అనిపించింది. ఆ సంతోషాన్ని మీతో షేర్ చేసుకుందామని ఈరోజు వీడియో తీస్తున్నాను. బాగున్నాయి కదా ఫ్లవర్స్ అయితే. వీటి కోసం అయితే చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నానండి నేనైతే. లాస్ట్ ఇయర్ మనకి నవరాత్రుల టైంలో పూసాయండి. ఈసారి అయితే ముందుగానే పూసాయి ఫ్లవర్స్. ఇంకా కొంచెం విచ్చుకుంటున్నాయి ఫ్లవర్స్, కొంచెం కొంచెంగా కొంచెం ఎక్కువ అవుతుంది. ఇంతకంటే ఎక్కువ విచ్చుకోవండి. చూసారా ఎంత బాగున్నాయి కదా, చాలా బాగున్నాయండి. అసలు ఈ ప్లాంట్ ఉండడమే గ్రేట్ అనిపిస్తుంది నాకు. ఇంకా ఫ్లవర్స్ కూడా అందులో దాదాపు ఫైవ్ ఇయర్స్ నుంచి నా దగ్గర ఉంటుందండి ఈ ప్లాంట్. లాస్ట్ ఇయర్ నుంచి ఫ్లవర్స్ వస్తున్నాయి. ఇంకా బృందావనం లాగా అయిపోయిందండి ఇక్కడ. అన్ని ప్లాంట్స్ మధ్యలో పెట్టేశాను. చూసారు కదా బ్రహ్మకమలం ఎంత మంచిగా పూసాయి కదా, చాలా బాగా అనిపిస్తున్నాయండి. ఇదేనండి ఈరోజుటి స్మాల్ వీడియో అండి. బ్రహ్మకమలాల కోసమే ఇక్కడికి వచ్చి మీకోసమని మీకు చూ చూపిద్దామనేసి వీడియో తీస్తున్నా అండి. చూడండి ఎంత బాగా వచ్చాయి కదా ఫ్లవర్స్. ఇదేనండి ఈరోజు వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Okay and bye. Wish a happy gardening.